జననేతకు జన్మదిన శుభాకాంక్షలు. నిగర్వి స్నేహశీలి, ఒంగోలు అభివృద్ధి కోసం నిరంతరం పరితపించే నిష్కలంక ప్రజానేత ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శేషం రాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు. ఒంగోలులో అత్యధిక మెజారిటీతో గెలిచి సరికొత్త రికార్డు సృష్టించిన dynamic leader Ongole M L A D J గారికి జన్మదిన శుభాకాంక్షలు. సోమినేని రవీంద్ర, కొండేపి నియోజకవర్గ టీడీపీ నాయకులు. మంచి మనిషి, మృదు స్వభావి, మనసున్న నిష్కలంక ప్రజానేత, మన ఒంగోలు అభివృద్ధి ప్రదాత, ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆర్కే చౌదరి, తెలుగుదేశం పార్టీ నాయకులు. ఒంగోలులో అత్యధిక మెజారిటీతో గెలిచి సరికొత్త రికార్డు సృష్టించిన dynamic leader Ongole M L A D J గారికి జన్మదిన శుభాకాంక్షలు. నల్లమోతు గంగాధర్, ఒంగోలు మండలం టీడీపీ అధ్యక్షులు. జననేతకు జన్మదిన శుభాకాంక్షలు. నిగర్వి స్నేహశీలి, ఒంగోలు అభివృద్ధి కోసం నిరంతరం పరితపించే నిష్కలంక ప్రజానేత ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు పల్లపోతు దుర్గాప్రసాద్ నాని, ఒంగోలు నగర కమిటీ కోశాధికారి, ఏపీ ఆర్యవైశ్య యువజన సంఘం ఉపాధ్యక్షులు.